అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ టూ లెవెన్. శివాంశు శ్రీనికతో, జాను వెళ్ళి రెస్ట్ తీసుకో, మార్నింగ్ నుండి కూర్చునే ఉన్నావు అని చెప్పి, నువ్వు ఇప్పటి నుండి ఏ పని చేయొద్దు, టైంకి డాక్టర్ ఇచ్చిన డాక్టర్ డైట్ ఫాలో అయ్యి తినడం, టైంకి రెస్ట్ తీసుకోవటం, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకోవటం, ఇదే పని నీకు అని అంటాడు. శ్రీనిక ఏం మాట్లాడకుండా అని జ్యూస్ తాగేసి రూమ్లోకి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతుంది. శివాంశు దేవికా గారితో, అమ్మ మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత బయలుదేరాలి, లగేజ్ ప్యాక్ చేసేయ్ అని చెప్పి మహిధర్ గారితో, నాన్న మీరొక్కరే బిజినెస్ అని స్ట్రెస్ తీసుకోవద్దు, ఇక్కడ నుండి నేను కూడా మేనేజ్ చేస్తాను, అవసరం అనుకుంటే అక్కడ కూడా వస్తాను, అంతేకాని నాకు ఇక్కడ అక్కడ బర్డెన్ ఎక్కువ అవుతుందని మీరు ఏదేదో ఆలోచించి ఏమాత్రం స్ట్రెస్ తీసుకోవద్దని చెప్తుంటే వేద్, అన్నయ్య నేను కూడా వర్క్ చేస్తాను, ఇంట్లో ఖాళీగా ఉండాలంటే బోర్ కొడుతుంది అని అంటాడు. శివాంశు, అప్పుడే వర్క్ చేస్తాను అని అనకు చిన్న, మన్వి ట్రీట్మెంట్ పూర్తయ్యేంత వరకు నువ్వు తనకి తోడుగా ఉండు, లోన్లీ ఫీలింగ్ రాకుండా చూసుకో చాలు అని అంటాడు. వేదు సరే అన్నయ్య అని అంటాడు. అదే రోజు మధ్యాహ్నం లంచ్ చేసి బయలుదేరతారు మహిధర్ గారు, దేవిక గారు. శివాంశు, సోను, వేద్ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కించి వస్తారు. ఆ తర్వాత నుండి అందరూ కలిసి శ్రీనికను మన్మితను జాగ్రత్తగా చూసుకోవటం మొదలు పెడతారు. మన్మీని సెషన్స్ కోసం డాక్టర్ చెప్పినప్పుడల్లా తీసుకువెళ్తూ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు. శ్రీనికకి నాలుగో నెల వచ్చేటప్పటికి డాక్టర్ అన్నీ చెక్ చేసి స్కాన్ చేస్తుంది. లోపల బేబీ బాగుందని చెప్పి డైట్ కంటిన్యూ చేయమని చెప్తుంది. వీళ్ళిద్దరికీ ట్రీట్మెంట్లు రెగ్యులర్గా చెకప్లు జరుగుతున్న టైంలోనే వేదు పూర్తిగా కోలుకుంటాడు. డాక్టరు వేదుని చెక్ చేసి ఎటువంటి మెడిసిన్ వాడక్కర్లేదు అని, తను నార్మల్ అయిపోయాడు కాబట్టి రెగ్యులర్గా తన వర్క్ తను చేసుకోవచ్చు అని చెప్తాడు. కానీ వేదు బాడీ ఫిట్గా ఉండటానికి శివాంష్తో కలిసి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, జాగింగు చేస్తూ ఉంటాడు. శివాంశు అజయ్కి రెగ్యులర్గా టచ్లో ఉంటూనే ఉంటాడు. మన్వీని వీళ్ళు తీసుకొచ్చేశాక అజయ్ ఫ్రెండ్ పట్టుబట్టి అజయ్ని ఇల్లు ఖాళీ చేయించి తన తల్లిదండ్రుల దగ్గర తీసుకువెళ్ళి అజయ్తోనే ఉంటూ తనని అతని తల్లిదండ్రులతో కలిసి అజయ్ని పెళ్లి కొప్పిస్తాడు. అజయ్ వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్ కూతుర్ని అజయ్కిచ్చి పెళ్లి చేయడానికి వాళ్ళు ముందుకొస్తారు. అలా వాళ్ళు రావడం, అజయ్కి అమ్మాయికి ఒకరినొకరు నచ్చటం, పెళ్లి మాటలు మాట్లాడుకోవటం జరుగుతాయి. పెళ్లి ఖాయం చేసుకోవటం జరిగిపోతుంది. అదే విషయాన్ని అజయ్ శివాంష్కి ఫోన్ చేసి చెప్తాడు. శివాంష్ అజయ్కి విషెస్ చెప్పి ఎంగేజ్మెంట్ ఎప్పుడు అని అడుగుతాడు. అజయ్ నాకు ఒక ప్రాజెక్టు లా ఒక ప్రాజెక్టు లాస్ట్ స్టేజ్లో ఉంది. అది అవ్వగానే ఎంగేజ్మెంటు, వెంటనే పెళ్ళి, ప్రాజెక్ట్ అవడమే ముహూర్తాలు పెట్టించేస్తారు. ఈలోపు మా ఇద్దరికి కొంచెం స్పేస్ దొరుకుతుంది ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కదా అని అంటాడు శివాంశు. అది నిజమేలే, ప్రాజెక్ట్ వర్క్ అయిపోతే పెళ్ళిలో టెన్షన్ ఉండదు, పెళ్లి తర్వాత మీ హనీమూన్కి ఏ అడ్డు ఉండదు అని అల్లరిగా అంటూ కంగ్రాచులేషన్స్ అజయ్ అని చెప్పి కాల్ పెట్టేస్తాడు. అదే విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్తాడు శివాంశు. అప్పటికే మన్వితకు చాలా సెషన్స్ అయిపోవడంతో తన ఆరోగ్యం మెరుగుపడి తనకు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఏదన్నా గుర్తుకు రాకపోయినా వీళ్ళు గుర్తు చేస్తున్న తను అంత స్ట్రెస్కి గురి కాకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే శివాంశ్ ఇంట్లో అందరి ముందు అజయ్ పెళ్లి గురించి చెప్తాడు. మన్వీకి అంతా గుర్తుకొచ్చింది కాబట్టి శివాంశ్ అజయ్ పెళ్లి మాటలు చెప్పడం విని మన్వి, బావగారు అజయ్ గారిని కలిసి thanks చెప్పాలి కదా, అందుకే అజయ్ గారిని వాళ్ళ పేరెంట్స్ని లంచ్కి పిలిచి thanks చెప్తే బాగుంటుంది కదా అని అంటుంది. శివాంశు, చెప్దాం మన్వి, మనకు అంత సహాయం చేసిన అతని రుణం ఎన్ని జన్మలైనా తీర్చుకోలేం. నీ విషయంలో అతను చేసిన పని మామూలు విషయం కాదు. అజయ్ నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయి ఉంటే అసలు నువ్వు మాకు ఎప్పటికీ దొరికేదానివి కాదేమో అని అనగానే వేద్ ఆ మాటకి భయంతో మన్వి చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. మన్వి కూడా వేద్ చేతిని గట్టిగా పట్టుకుని చిన్నగా కళ్ళార్పుతుంది, అయిపోయిందిగా భయపడొద్దు అన్నట్లు. తర్వాత శివాంష్తో, బావగారు అసలు నాకు డ్రగ్ ఎవరిచ్చారు, మీరేమన్నా తెలుసుకున్నారా? అంత అవసరం ఎవరికుంది, నాకు డ్రగ్ ఇస్తే వాళ్ళకి వచ్చిన లాభం ఏంటి అని అడుగుతుంది. మన్వి ఆ మాట అనగానే వేద్, అవునన్నయ్య నేను అడగడం మర్చిపోయాను, అసలు ఆ డ్రగ్ ఇచ్చింది ఎవరు? మన్వి యాక్సిడెంట్ చేసింది సూర్యతాత గారికి కదా, ఇప్పుడు ఆయన ఎలా ఉన్నారు అని అడుగుతాడు. మన్విత కనపడని దగ్గర నుండి ఆ కారణంగా ఇంట్లో గొడవలు జరిగేటప్పటికీ ఎవరికి వారు ఆ విషయం గురించి పట్టించుకోవడం మానేస్తారు. కానీ ఇప్పుడు మన్విత వేద్ అడిగేటప్పటికి శివాంశ్ ఏం చెప్తాడా అని అందరూ శివాంశ్ వైపు చూస్తూ ఉంటారు. శివాంశ్ అందరి వైపు ఒకసారి చూసి సూర్యతాత గారి కొడుకులే మన్వికి డ్రగ్ ఇప్పించింది అని చెప్తాడు. వేద్ ఆశ్చర్యంగా, సూర్యతాత గారి కొడుకులా, వాళ్ళకేం అవసరం అన్నయ్య అని అంటాడు. శివాంశు, ఆ అవసరం వాళ్ళకే ఉంది చిన్న, ఎందుకంటే నీ మీద ప్రేమతో సూర్యతాత గారి ఆస్తి మొత్తం నీకు ఇస్తారేమో అని నీ మీద కోపం పెంచుకుని నిన్ను ఎలా అయినా బాధ పెట్టాలని అనుకుని మన్వికి డ్రగ్ ఇచ్చారు అని చెప్తాడు. వేద్ కోపంగా, వాళ్ళకేమైనా పిచ్చా అన్నయ్య, తాతయ్య ఆస్తిని నాకెందుకు ఇస్తారు, అసలు ఆయన ఇస్తాను అంటే నేనెందుకు తీసుకుంటాను, దాని గురించి మన్విని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని కోపంగా అడుగుతాడు. శివాంశు, చిన్న, తాతయ్య ఇచ్చినా నువ్వు తీసుకోవని నీకు తెలుసు, మాకు తెలుసు, కానీ వాళ్లకు తెలియదు కదా. వాళ్ళ దృష్టిలో వాళ్ళకన్నా సూర్యతాతయ్య నిన్నే ప్రేమగా చూసుకుంటున్నారు, నిన్నే ఎక్కువగా ఇష్టపడతారు, అందుకే ఆస్తి నీకు ఇస్తారేమో అనే భయం వేసి ఇలాంటి పిచ్చి పనులు చేశారు అని అంటాడు. వేదు, ఎందుకనన్నయ్య మనుషులు ఎలా ఆలోచిస్తూ ఉంటారు, సూర్యతాతయ్యతో ఒక్కసారి మాట్లాడితే తెలుస్తుంది ఈ వయసులో ఆయనకు కావాల్సింది ఏంటి అనని. ఆయనకు ఆ వయసులో అంత కష్టపడి కంపెనీని చూసుకోవడం అవసరమా అన్నయ్య? కానీ ఆయన ఒంటరితనాన్ని భరించలేక ఈ వయసులో కూడా కంపెనీని చూసుకుంటున్నారు. ఈ ఒంటరితనం ఎంత బాధిస్తుందో ఆయనతో మాట్లాడితే తెలుస్తుంది. ఆయన పడే బాధ నాకు తెలుసు. ఎన్నిసార్లు అన్నారో నాతో, ఎంత పుణ్యం చేసుకుని ఉంటారో మీ నానమ్మ తాతయ్య, అందుకే కొడుకు కోళ్ళు మనవాళ్ళతో ఈ వయసులో కూడా చక్కగా కలిసి ఉంటున్నారు. నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో ఇంత ఆస్తి ఉన్నా అందరూ ఉన్నా ఇలా ఏకాకిగా మిగిలిపోయాను. నువ్వు పరిచయం కాకపోతే నేను ఇలా కూడా ఉండేవాడిని కాదేమో అని ఎంతగా బాధపడతారో నాకు తెలుసు. అందుకే కంపెనీ మీద వచ్చే ప్రాఫిట్లు అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి, ఆయన నడిపే ట్రస్టులకి మనీ ట్రాన్స్ఫర్ చేసేవారు. వాళ్ళ పిల్లలకు మాత్రం అవి ఏమీ తెలియవు. సూర్య తాతయ్య వద్దు, కానీ ఆయన సంపాదించే కోట్లు కావాలి వాళ్ళకి, ఇదెక్కడ న్యాయం అన్నయ్య అని అడిగి సూర్య తాతయ్యకి ఎలా ఉంది ఇప్పుడు, ఆయనకి మన్వి విషయంలో తన వాళ్ళు ఇలా చేశారని తెలుసా అని అడుగుతాడు. శివాంశు, హా చిన్న, నేను జరిగిందంతా తాతయ్యతో చెప్పేశాను. ఈ విషయంలో ఆద్విక్ బావ నాకు చాలా హెల్ప్ చేశాడు, మన్వి మీద కేసు లేకుండా తన తప్పు లేదు అని నిరూపించడానికి. బావ కలెక్ట్ చేసిన ఆ సాక్ష్యాలన్నీ సూర్య తాతయ్య చూపించాను. ఆయన కోలుకున్నాక ఆయన అవన్నీ చూసి విరక్తి వచ్చేసి ఆయన ఆస్తిని అంతటినీ అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి రాసిచ్చేసి అదే వృద్ధాశ్రమంలో జాయిన్ అయిపోయారు అని చెప్తాడు. వేదు, అవునా అన్నయ్య, అయితే ఆయన్ని కష్టాన్ని స్వార్థపరులకు దక్కకుండా మంచి పనుల కోసం అవసరమైన వాళ్ళ కోసం వాడారన్నమాట అని, తాతయ్య ఫోన్ నెంబర్ ఉందా అన్నయ్య, ఒకసారి నేను మాట్లాడతాను అని అడుగుతాడు. శివాంశు ఉంది అని ఫోన్ నెంబర్ ఇవ్వగానే వేదు ఆయనకు వీడియో కాల్ చేస్తూ మన్విని తీసుకుని పక్కకు వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళగానే శివాంశు శ్రీనిక వంక చూడగా శ్రీనిక ఏదో ఆలోచనలో ఉంటుంది. శివాంశు తనని పిలిచినా పలకకపోయేసరికి కొంచెం దగ్గరగా జరిగి జాను అని భుజం పట్టుకుని కదుపుతాడు. శ్రీనిక ఆలోచన నుండి తేరుకుని హా ఏంటండి అని అడుగుతుంది. శివాంశు ఏంటి జాను అంతగా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. శ్రీనిక ఏం లేదండి, మనుషులు డబ్బు అంటే ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు. మనిషి అక్కర్లేదు కానీ మనిషి సంపాదించిన సంపద కావాలి, ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం అని అంటుంది. శివాంశు శ్రీనిక భుజం చుట్టూ చేయి వేసి తనని దగ్గరగా హత్తుకుంటూ ఎక్కువ ఆలోచించకు జాను, ఇప్పుడు లోకంలో అందరూ ఇలా స్వార్థంగానే ఆలోచిస్తున్నారు, మనం ఎవరిని మార్చలేము, మనం చేయాల్సింది ఒకటే, మనం మాత్రం అలా ఉండకుండా ఉంటే అంతే చాలు అని అంటాడు.
శ్రీనిక తాతగారి బాధ చూశాక, జరిగిందంతా విన్నాక అలా ఎవ్వరూ చేయకూడదండి అని అంటుంది. శివాంశు చిన్నగా నవ్వి అలాగే చేద్దాంలే, నువ్వు ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు అని నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.